హిందూ సామ్రాజ్య దివస్ ఉత్సవం చేస్తున్నాము. ఆ సంఘ సంఘలో ఇది రెండో ఉత్సవం. సో ఈ ఉత్సవంకి మనకు వక్త వచ్చారు. ఆ వక్త పరిచయం ఉంది.
మైక్ తీసుకుంటే బెటర్ ఏమో రమకాంత్.
ఈరోజు మన హిందూ సామ్రాజ్యోత్సవానికి వచ్చిన వక్త గారు శ్రీ దర్భా శ్రీనివాస్ గారు, హైదరాబాద్ వాస్తవ్యులు. వీళ్ళు మన రామంతపూర్ నగర సంపర్క్ ప్రముఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వీళ్ళు జేఐటి హైదరాబాద్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఐఐఎంలో ఎంబీఏ చేసుకొని అమెరికాలో సెటిల్ అయ్యి ఈ మధ్యలోనే హైదరాబాద్కి వచ్చి మన అందరికీ భగవాన్ హిందూ ధర్మ సందేశం సులభంగా అందించడానికి, అన్ని అపోహలను దూరం చేయడానికి అనేక ప్రవచనాలు చిన్న మాధ్యమిక రూపంలో అందిస్తున్నారు.
లేకుండా కూర్చున్నారంటే ఆ లైన్లో
ఈ ఈరోజు మనకు వచ్చారు.
గీత ఉంటుంది, అనుసరించము, వింటాం.
సుభాషితం.
సుభాషితం. అర్థాచ్చైవాధిగమ్యంతే సంఘాత్ బలపౌరుషై బాహ్యశ్చ మైత్రీం కుర్వంతి తేషు సంఘాత్ వృత్తిషు.
భావం.
ఎవరి దగ్గరైతే సామూహిక బలం, పురుషార్థాలు ఉంటాయో వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేయకుండానే అన్ని కోరికలు తీరుతారు. సంఘబద్ధమైన అంటే సంస్థతో కలిసి జీవించే వారితో సంఘానికి బయట ఉన్నవారు కూడా స్నేహం చేస్తారు.
అమృతవచనం. అమృతవచనం. శ్రీ గురూజీ ఇలా అన్నారు: మెక్సికో నుండి మొదలుకొని తూర్పు దిశలోని ప్రశాంత సముద్రంలోని మెక్సికో నుండి మొదలుకొని తూర్పు దిశలోని ప్రశాంత సముద్రంలోని సుదూర చిన్న ద్వీపాల వరకు మన హిందూ ధర్మ ప్రచారకులు నలుదిశలా యాత్రలు చేసి మన పురాతన ప్రజ్ఞా సౌరభాలను అన్ని చోట్ల వ్యాపింపజేశారు. వాళ్ళు ఔషధ శాస్త్రాలు, గణితం, కళలు, సాంస్కృతిక రంగాలలోని సాధించిన ఫలితాలను అందరికీ అందజేశారు. అయితే వాటికన్నా ఎక్కువగా ఆధ్యాత్మిక విలువలు, ఉపదేశం, ఆచరణతో మానవుల మనస్సు మీద లోతైన ముద్రను వేశారు.
నమస్తే సదా వత్సలే మాతృభూమి, నమస్తే సదా వత్సలే మాతృభూమి. ఎంతోమంది హిందూ రాజులు పట్టాభిషేకం చేసుకున్నారు. కానీ ఈరోజు సరిగ్గా ఇదే రోజు అంటే జ్యేష్ఠమాసం శుక్లపక్షం త్రయోదశి ముహూర్తం వచ్చింది. సూర్యోదయంతో ద్వాదశి ఉన్నప్పటికీ ఇప్పుడు త్రయోదశి ముహూర్తం ఉంది. నాలుగు వందల యాభై ఒక్క సంవత్సరాల కింద శివాజీ పట్టాభిషేకం జరిగింది. దానిని మనము హిందూ సామ్రాజ్య దినోత్సవంగా మనం వేడుకగా చేసుకుంటున్నాం. కారణం ఏంటి? ఇది వేడుక కాదు, ఒక బాధ్యత. ఇది వేడుక కాదు, ఒక బాధ్యత అని మనం గుర్తించాలి. ముందుగా ఈరోజు అసలు ఎందుకు మనం ఈ హిందూ సామ్రాజ్య దినోత్సవం చేసుకోవాల్సి వస్తుంది, మరి మన బాధ్యత ఏముంది, ఒక పదిహేను నిమిషాల పాటు ఎందుకు చేసుకోవాలో తెలుసుకొని తర్వాత మన బాధ్యత ఏంటి, హిందువులుగా మనమందరము చేయవలసినటువంటి విషయం ఏంటో తెలుసుకుందాం. చెప్తారన్నమాట, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే అధర్మం పెచ్చు పెరిగిపోతుందో అప్పుడు భగవంతుడు ఏదో ఒక రూపంలో వస్తాడు. భగవంతుడు ఇదే రూపంలో రావాలని ఏం లేదు. ఒకటి గుర్తించినట్లయితే ఏ వ్యక్తి అయినా ఒక గొప్ప పని చేశాడు అంటే కారణము అది భగవంతుడే. ఆ వ్యక్తిలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉంటుందో అలా గొప్పగా ప్రకటితం అవుతుంది. ఎందుకంటే అతడి లోపల ఒక గొప్ప సంకల్పం ఉంటుంది కాబట్టి. అంటే గొప్ప కోరిక ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా. మనం రామాయణంలో నారదుడు వచ్చి అడుగుతాడు, నారదుణ్ణి వాల్మీకి వచ్చి అడుగుతాడు, ఓ పదహారు లక్షణాలు చెప్పి ఇటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి, దానికి ఆయన జవాబుగా రాముడు ఉన్నాడు అని చెప్పేసి చెప్తాడు. అదేవిధంగా ఈ కలియుగం లోపల అద్భుతమైనటువంటి ఇటు దేశం గురించి, ధర్మం గురించి, తర్వాత ప్రవర్తన, రుజు ప్రవర్తన, వైరాగ్యం, భక్తి, ఇవన్నీ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మనము శివాజీగా చెప్పుకోవచ్చు.
ఒకసారి ఆలోచించినట్లయితే శివాజీ వచ్చే ముందు ఎలా ఉందంటే పై భాగం అంతా నార్త్ ఇండియా అంతా కూడా మొఘల్ సామ్రాజ్యం. కొద్దిగా రిఫ్రెష్ చేయడానికి చెప్తున్నాను అంతే. నార్త్ ఇండియా అంతా కూడా మొఘల్ సామ్రాజ్యం, ముఖ్యంగా ఔరంగజేబు కఠినాత్ముడు, క్రూరాత్ముడుగా అతడు పరిపాలన చేస్తున్నాడు. ఇక కింది వైపు చూసినట్టయితే డక్కన్ సుల్తాన్ ఏదైతే ఈ ఐదు ఉన్నాయో ఏవి మనకు బీదర్, బీరర్, బీజాపూర్, అహ్మద్ నగర్, గోల్కొండ, ఈ ఐదు లోపల ఉన్నటువంటి ముస్లిం రాజ్యాలు. ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటిది మన శివాజీ యొక్క సామ్రాజ్యం ఎలా విస్తరించింది తెలుసుకుందాం. శివాజీ ఒక సామాన్యుడు. ఆయన వాళ్ళ నాన్నగారు వాళ్ళు కూడా ఒక వ్యవసాయ కుటుంబము, అమ్మగారు మాత్రము ఆవిడ యాదవ కుటుంబం. యాదవ కుటుంబం అంటే క్షత్రియ కుటుంబమే అన్నమాట. మన పురాణాల ప్రకారము చంద్రవంశంలో వారికి రాజ్యం చేసే అర్హత ఉంది. అయితే ఆ సమయంలో ఏమవుతుందంటే వీళ్ళ నాన్నగారికి ఒకానొక విషయం లోపల నిజాం ప్రభువుతోని గొడవ వస్తుంది. గొడవ రాగానే ఆయన ఏం చేస్తారంటే, లాభం లేదు, నేను నా అంతటి నేను ఒక రాజ్యాన్ని స్థాపించుకుంటాను అనుకుంటాడు. అనుకునేసరికి అక్కడ గొడవ ప్రారంభమవుతుంది. వారందరూ కూడా వీళ్ళ నాన్నగారిని వేరే చోటికి పంపించడము, వీళ్ళ నాన్నగారు శివాజీని వాళ్ళ అమ్మగారిని ఒక దగ్గర పూణే లోపల పెట్టేసి పూణే నేను వదలలేను అని తను బెంగళూరు వెళ్ళిపోతాడు. శివాజీని పూణే లోపల ఉంచుతాడు. శివాజీకి అక్కడ చక్కటి గురువులు దొరుకుతారు, దాదాజీ కొండదేవ్. ఆయన దగ్గర అన్ని విద్యాబుద్ధులు నేర్చుకున్న తర్వాత తల్లి దగ్గర గొప్ప విద్యాబుద్ధులు నేర్చుకుని పదిహే పదిహేడవ సంవత్సరం నుంచి తను మొదలెడతాడు తన దండయాత్రలు. తోర్న, కొండన, రాయగఢ్, కొల్లాపూర్, ఇంకా ఒకటేమిటి అన్ని రకాల కోటలు తను స్వాధీనం చేసుకుంటాడు. చేసుకున్నప్పుడు మరి బీజాపూర్ సుల్తాన్ వాళ్ళకు కోపం వస్తుంది, అరే ఇదేంటి అని చెప్పి వాళ్ళు అఫ్జల్ ఖాన్ని పంపిస్తారు. ఆయనని తను తెలివిగా సంహరిస్తాడు. ఇంకా చాలామంది పష్తూన్స్ని, అరబ్ నుంచి వచ్చిన వాళ్ళని, పర్షియా నుంచి వచ్చిన వాళ్ళని వీళ్ళందరినీ పంపిస్తారు. వాళ్ళందరినీ కూడా ఈయన ఓడించేస్తాడు. ఇవన్నీ తెలిసిన తర్వాత అప్పుడు ఔరంగజేబు ఏమనుకుంటాడంటే, లేదు దక్షిణాదిలో జరుగుతున్నటువంటిది ఇది ఎప్పటికైనా నాకు ప్రమాదమే, ఇప్పటి వరకు నాకు ప్రమాదం లేదనుకున్నాను, మా ముస్లిం రూలర్సే ఉన్నారు అని చెప్పి ఆయన ఏం చేస్తారంటే షైస్తా ఖాన్ని పంపిస్తాడు. ఆయన శివాజీని కొన్ని రోజుల పాటు ఓడించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా శివాజీ పదిహేను ఇరవై రోజుల లోపల తను కోల్పోయినటువంటి కోటను మళ్ళీ సాధించేసుకుంటాడు, పూణే కోటను. షైస్తా ఖాన్ చేతులు వేళ్ళు నరికేసేసి అత్యంత ప్రమాదకరమైనటువంటి యుద్ధం లోపల ఆయన ఓడించి పంపించేస్తాడు. షైస్తా ఖాన్ కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏంటి మరిగా ఔరంగజేబు దగ్గర ఉన్న మార్గము, జయసింగ్ అని ఒక ఆయనను పంపిస్తారనమాట. అప్పుడు ఆ జయసింగ్ వచ్చేసి శివాజీని ఓడించి కొన్ని రోజుల పాటు చివరికి శివాజీ ఇరవై ఐదు కోటలు అప్పుడు తన దగ్గర ఉంటే అందులోంచి ఒక పదమూడు కోటలు కోల్పోతాడు. కోల్పోయినటువంటి కోటలన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఔరంగజేబ్కి తను ఒక జమీందార్ లాగా, ఒక జాగీర్దార్ లాగా ఉండాల్సి వస్తుంది కొన్నాళ్ళు. ఆ సమయంలో ఇతనికి ఆగ్రాకు పిలిపిస్తాడు ఔరంగజేబు, నా బర్త్డే ఉందిరా అని చెప్పేసి తన కొడుకుని తీసుకుని వెళ్తాడు. ఇతని వెనక వరుసలో ఎక్కడో కూర్చోబెడతాడు టాలెంట్ లేని వ్యక్తిలాగా. దాంతో ఇతడికి కోపం వచ్చి నన్ను ఇలా చేస్తావా అని చెప్పి అక్కడిదక్కడే కోపగించుకోవడము, ఇతన్ని వెంటనే హౌస్ అరెస్ట్ చేస్తారన్నమాట. చేయగానే అక్కడి నుంచి తెలివిగా తప్పించుకుంటాడు. అవన్నీ మనం తెలుసుకుందాం తర్వాత.
తప్పించుకున్న తర్వాత ఒకసారి తన రాజ్యానికి ఇరవై ఐదు రోజుల లోపల తన రాజ్యానికి వచ్చేస్తాడు. అంటే హౌస్ అరెస్ట్ నుంచి ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోంచి తప్పించుకొని వేషం మార్చుకుని వెనక్కి వచ్చేస్తాడు. వెనక్కి వచ్చేసినటువంటి వ్యక్తి ఒక్కసారిగా తను కోల్పోయినటువంటి ప్రతి కోటను కూడా సాధించేస్తాడు. ఔరంగజేబు కూడా ఏమీ చేయలేకపోతాడు. కొన్ని రోజులకు ఔరంగజేబు కంట్రోల్లో ఉన్నటువంటి సంస్థానాలన్నీ కూడా ఈయనకు శివాజీకి పన్ను చెల్లించే స్థాయికి ఎదుగుతాడు ఆయన. సుల్తానిత్, బీజాపూర్, గోల్కొండ వీరందరూ కూడా ఆయనకు పన్ను చెల్లిస్తారు. ఈ సమయంలోనే ఆయన మన హైదరాబాద్ కూడా రావడం జరుగుతుంది. శివాజీ మహారాజు భాగ్యనగరానికి రావడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా ఆయన చరితార్థుడయ్యాడు. ఇలా అన్ని విజయాలు వచ్చిన తర్వాత ఆయన ఛత్రపతి అన్నారు. ఛత్రపతి అంటే ఎంపరర్. అన్ని తన గొడుగు కింద ఉన్నాయి, ప్రతి ఒక్కరూ తన గొడుగు కిందే ఉన్నారు. ఏక ఛత్రాధిపత్యము అని చెప్పేసి అంటారు కదా, అదే అన్నమాట. అలా ఆయన అద్భుతమైనటువంటి విజయాలను సాధించారు. మరి ఇవన్నీ సాధించడం వల్ల ఆయనకి పదహారు వందల డెబ్భై నాలుగు ఈ రోజు ఎగ్జాక్ట్లీ ఇదే రోజు నాడు, ఆరో జూను, కాకపోతే ముహూర్తం ప్రకారం ఇవ్వాల ఎనిమిదో రోజు, రెండు రోజులు పర్వాలా. ఈ రోజు నాడు ఆయనకు పట్టాభిషేకము. కొందరు వందల మంది కాశీ నుంచి, ఇక్కడి నుంచి, అక్కడి నుంచి అందరూ వచ్చేసి చేస్తారనమాట. ఎందుకు ఇంత గొప్పగా చేశారు? అంతకుముందు ఎంతో మంది వచ్చారు కదా. కానీ అప్పటికి మన భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణమైనటువంటివి. అందరికీ కూడా ఒక నమ్మకం వచ్చింది, ఏంటంటే ఈయన హిందూ ధర్మాన్ని నిలబెడతాడు అనేటటువంటి నమ్మకం. అందుకని చెప్పేసి వాళ్ళందరూ వచ్చి ఈయనకు అద్భుతంగా పట్టాభిషేకం చేస్తారు. కొంతమంది నేను అపోజ్ చేస్తారు, వారిని కూడా వీరందరూ సమాధానపరిచి పట్టాభిషేకం చేస్తారు. దాన్ని మనము హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటున్నాం. శివాజీ గొప్పతనం ఏంటి? ఇందాక మనం అనుకున్నాం రాముడు గొప్పవాడు అని చెప్పి చెప్పడానికి లక్షణాలు, అందులోపల శివాజీ గొప్పవాడు అని చెప్పడానికి లక్షణాలు ఏంటి? శివాజీ లోపల ఉన్నటువంటి వైరాగ్య భావన. ఇది నాది కాదు అని ఎప్పుడైతే అనుకుంటావో నువ్వు అప్పుడు ఏ పనైనా చేయగలుగుతావు. ఇది మన అందరం కూడా గుర్తుంచుకోవాలి. ఇది నా బాధ్యత, నేను చెయ్యాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు చాలా అద్భుతంగా చేస్తావు. కానీ ఇది నాది కాదు. ఈయన ఏం చేస్తారంటే, ఈయనకు సమర్థ రామదాసు అని గురువు ఉన్నారు. ఆయన మన నిజామాబాద్ వైపు అటువైపు వెళ్తే ఎన్నో ఆలయాలు కట్టించిన కనిపిస్తూ ఉంటాయి మీకు, అద్భుతమైనటువంటి ఆలయాలు. ఆయన స్పిరిచువల్ గురువు అన్నమాట. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తాడు, గురువు గారు మీకు ఏం కావాలో చెప్పండి, నేను రాజ్యం అంతా కూడా మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి తన రాజ్యాన్ని ఒక చిన్న చిట్టి మీద రాసి ఆయన జోలులో వేసేస్తాడు. తీసేసుకోండి, నా రాజ్యం అంతా తీసుకోండి అని చెప్పి ఆయన అంటాడు, రాజ్యాన్ని ఇచ్చావు కదా ఇప్పుడు చూడు అని చెప్పి ఆయన ఏం చేస్తారంటే ఒక కాషాయ వస్త్రాన్ని తీసి శివాజీకి ఇస్తారు. ఇచ్చి ఇప్పటి నుంచి హిందూ సామ్రాజ్యానికి నువ్వు ఇది ఉపయోగించుకోవాలి అని చెప్పేసేసి అప్పటి నుంచి ఈయన ఎంత మనసులో వైరాగ్యం ఉన్నా బాధ్యతను అద్భుతంగా చేయగలిగేవాడు. ఇక భక్తి, భక్తి విషయం వస్తే ఈయన యోగా మెడిటేషన్ చెయ్యని రోజంటూ ఉండేది కాదు. చిన్నప్పుడే తల్లి దగ్గర రామాయణం, మహాభారతం అన్ని రకాలు విన్నవాడు. సమర్థ రామదాసు ఈయన పుట్టక ముందే వీళ్ళ ఇంటికి వచ్చి ఈయన మహానుభావుడు పుట్టబోతున్నాడు మన హిందూ ధర్మంలో అని చెప్పేసి చెప్పాడు. అటువంటి మహానుభావుడుగా ఈయన జన్మించడమే కాక సమర్థ రామదాసు గారి గైడెన్స్ లోపల ఎన్నో గొప్ప గొప్ప పనులు చేయడం అనేది సాధ్యపడుతుంది ఆయనకి. భక్త తుకారం ఆయన రోజుల్లో వాడే.
ఇక స్త్రీలను గౌరవించే విషయం, ఇంత గొప్ప అంటే తను ఒక రాజు అయినప్పుడు ఎలా ఉంటాడు, తను తన దగ్గర వాళ్ళకి ఏమన్నా పదవులు ఇవ్వాలి. మూడు వందల కోటలు, ఒకసారి మళ్ళీ వినండి, మూడు వందల కోటలు ఈయన దగ్గర ఉన్నాయి. ఒక్క కోట లోపల కూడా తన రిలేటివ్స్ని కానీ తన దగ్గర వాళ్ళని పెట్టుకోడు. ఇక్కడ తెలుస్తుంది ఆయన గొప్పతనం. ఆడవాళ్ళని ఎలా గౌరవించాడంటే, ఒకసారి ఈయన దగ్గరికి ఒక స్త్రీని తీసుకొచ్చేసి బహుమతిగా ఇస్తారు. అప్పుడు ఆ స్త్రీని చూసి ఈయన అంటాడనమాట, అమ్మ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా, నీ కడుపున నేను పుట్టుంటే నీలాగా నేను కూడా అందంగా ఉండేవాన్నమ్మా అని. మహాభక్తుడు ఈయన. మన శ్రీశైలం వచ్చినప్పుడు అమ్మవారి దగ్గరికి వచ్చి, అమ్మ ఎప్పుడు ఈ హిందూ సామ్రాజ్య స్థాపన జరుగుతుంది, ప్రతి కోట లోపల ఒక భవాని విగ్రహాన్ని పెట్టినప్పుడు ఆయన అక్కడ తన రక్తంతో అభిషేకం చేస్తూ చేస్తుండేవాడు అనమాట. హిందూ సామ్రాజ్య స్థాపన జరగాలి, ఎందుకంటే అయిపోయింది మన మతం క్రమక్రమంగా పోతుంది, పూర్తిగా ధర్మాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు జనాలు. హిందూ ధర్మంలో ఎంతసేపు కూడా నా కుటుంబము నా ప్రయారిటీస్నే నేను ఆలోచిస్తున్నాను అని ఆయన ఎంతో వేదన చెందారు. ఆఖరికి ఆయన బాధ తగ్గక శ్రీశైలం లోపల తన తలకాయ నరుక్కోవడానికి కూడా సిద్ధపడ్డారు ఆయన. ఆ సమయం లోపల అమ్మవారు ఆయనకి ఒక ఖడ్గం ఇచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. అటువంటి మహానుభావుడు ఆయన. అంటే హిందూ ధర్మం యొక్క స్థాపన కోసం ఎంతో కృషి చేశాడు ఆయన. తెలివితేటలు, ఒక సింహగడ్డని దాన్ని అందుకోవడం కోసం అని చెప్పేసి ఆయన ఎలా అంటే ఆ కోటని చాలా కష్టము, దాని తెలివితేటలతోటి, అంటే ఆ రోజుల్లో ఎంత బుద్ధిమంతుడు, తెలివిగలవాడు, చాకచక్యాలు ఉన్న వ్యక్తి ఈయననే. ఒక ఉడుముని పైకి పంపించి, ఉడుము పట్టు అంటారు కదా, గట్టిగా పట్టుకుంటుంది, తద్వారా వీళ్ళందరూ పైకెక్కి ఆ కోటను స్వాధీనపరుచుకుంటాడు. తెలివి. ఆ రోజుల్లో ఏమయ్యేదంటే రాజులు ఎట్లా ఉండేవాళ్ళంటే యుద్ధంలో అన్ని ప్రాపర్ నియమాలు పాటించేవాళ్ళు మన హిందూ రాజులు. కానీ ముస్లిం రాజులు వచ్చిన తర్వాత రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు. ఈయన ఏం చేశారంటే వాళ్ళకు వాళ్ళ పద్ధతిలోనే జవాబు చెప్పాలి. అందుకని చెప్పి ఏంటంటే రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, మోసానికి మోసం, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని చెప్పేసి వాళ్ళ పద్ధతిలోనే ఈయన జవాబులు చెప్తుండేవాడు. అవసరం వచ్చినప్పుడు లొంగడం అంటే ఎక్కడ నెగ్గాలో తెలియడం కాదు, ఎక్కడో తగ్గాలో కూడా తెలిసినటువంటి వ్యక్తి ఈయన. ఆయన ప్రతి చోట కూడా ఔరంగజేబుతో నువ్వు ఓడిపోవాలని చెప్పి జైసింగ్ చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ముందుకెళ్తాడు. జైసింగ్ తన దగ్గరికి వచ్చి ఔరంగజేబు గురించి వచ్చినప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా, నువ్వు ఒక హిందువుగా కనుక రాజ్యాన్ని అడిగితే నా రాజ్యం మొత్తం నీకు ఇచ్చేస్తాను ఇప్పుడే, కానీ నువ్వు ఔరంగజేబు రిప్రజెంటేటివ్గా వస్తే నా కత్తికి పని చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పాడు. అంటే శౌర్య పరాక్రమంలో ఆయన ఎక్కడా తేడా లేదు. శౌర్యానికి శౌర్యం, క్రౌర్యానికి క్రౌర్యం, ధైర్యానికి ధైర్యం, ధర్మానికి ధర్మం. అటువంటి మహానుభావుడైనటువంటి శివాజీ ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఆఖరికి తన కుమారుడు కూడా తన మాట విననటువంటి స్థాయికి వస్తుంది. ఆ స్థాయి నుంచి కూడా ఆయన ఎదగడం మొదలెడతాడు. ఇలాగ వ్యక్తిగత జీవితంలో ఎన్నో కష్టపడ్డాడు. ఆయన చుట్టాలు ఎవరు ఆయనకు సహాయం చేయలేదు. ఇప్పుడు ఈ రోజుల్లో మనం అనుకున్నట్టుగా ఎవరో చుట్టాలు వచ్చి ఎవ్వరు సహాయం చేయరు. ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని మనం మోసపోవాల్సిన అవసరం లేదు.
అఫ్జల్ ఖాన్ని చంపినది ఇందాక చెప్తానన్నాను కదా, అఫ్జల్ ఖాన్ని చంపడం చాలా ఆశ్చర్యం. ఆయనతో ఏమంటారంటే, నేను నీ దగ్గర ఓడిపోతాను, నేను మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి ప్రతాప్గఢ్కి పిలుస్తాడు. పిలిచి ఒక వన్ బై వన్ ఒకళ్ళం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందామని కూర్చోబెడదాం ప్రతాప్గఢ్ లోపల. తీరా చూస్తే చుట్టూరుగా పదివేల మంది సైనికులు ఉంటారు. ఈ సమయం లోపల ఆయన ఒక్కడే లోపలికి వెళ్ళి అతన్ని తన గోర్లతోటి ఒక నరసింహస్వామి కనుక చీల్చినట్టుగా చీల్చేసి అఫ్జల్ ఖాన్ని చంపేస్తాడనమాట. అత్యంత ఘోరంగా పారిపోతుంటే వాడి మెడ నరికేస్తాడు. సో కాబట్టి ఎక్కడ తగ్గలేదు ఆయన. అవసరమైన చోట తగ్గాలి అంటే ఇది మళ్ళీ ఇంకెప్పుడో నెగ్గాలి, నెక్స్ట్ స్టెప్ అది పునాది. ఇక రాజ్యాన్ని ఎలా పరిపాలించాడు? అద్భుతంగా పరిపాలించాడు. తను లేకపోతే రాజ్యం పడిపోదు. ఆ రోజులు ఎట్లా ఉండేదంటే రాజు గుర్రం మించి పడిపోయాడంటే అందరూ సైన్యం పారిపోయేవారు, అరే రాజు పడిపోయారు, రాజు పడిపోయారు. ఈయన అట్లా కాదు, సెకండ్ రంగ్ అంటారు. అంటే రెండవ లెవెల్ జనాలందరినీ తయారు చేశాడు. తన పైన ఎంత డిపెండెన్సీ ఉండాలో అంతే డిపెండెన్సీ ఉంచుకున్నాడు. అష్టప్రధాన అని చెప్పేసి ఎనిమిది మంది మంత్రులను అద్భుతంగా పెట్టుకున్నాడు. పరమత సహనం పాటించాడు. ఎన్ని గొప్ప విషయాలు సాధించి ఆయన చివరికి మన కోసం అని చెప్పి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆయన మరణం తర్వాత భారతదేశం అంతా కూడా గొప్ప గొప్ప వాళ్ళందరూ వచ్చారు. అస్సాం లోపల మన ఇక్కడ జాట్స్, రాజ్పుత్స్, సిక్స్ వీళ్ళందరూ కూడా పోరాటం జరపడం జరిగింది. అస్సాం లోపల అస్సాం ఛత్రపతి అని చెప్పేసి ఆయన కూడా శివాజీని అనుసరించాడు. ఇంకా చెప్పాలంటే వియత్నాం వార్ లోపల కూడా వాళ్ళు ఏమన్నారంటే, అమెరికాని ఇరవై ఏళ్ల పాటు పోరాడినప్పుడు మాకు ఇన్స్పిరేషన్ ఎవరు అంటే శివాజీ అని చెప్పి చెప్పారట. ఎప్పుడూ తగ్గే ప్రసక్తే లేదు అని చెప్పి. అటువంటి మహానుభావుడు కాపాడినటువంటి ఈ రాష్ట్రాన్ని మరి మనం ఎలా కాపాడుకుంటాం హిందూ రాష్ట్రాన్ని? ఇప్పటికే మనం చాలా భాగాన్ని కోల్పోయాం. అఖండ భారతంగా ఉండేది. వేరే మతాలు చూస్తే అవి పెంచుకుంటూ పోతున్నాయి. ఏడు వందల లోపల మొహమ్మద్ బిన్ కాసిం వచ్చినప్పుడు ఆయన ఒక్కొక్కరిని చంపడమే కాకుండా అమాయకులను కూడా చంపేసేవాడు. అందరినీ మతం మార్చేసేవాడు. ఆడపిల్లలుంటే స్లేవ్స్గా వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేసుకునేవారు. ఉన్న డబ్బంతా కూడా కొల్లగొట్టుకునేవారు. ఇవన్నీ మనకు కొత్త, ఎందుకంటే హిందువులలో ఇవన్నీ లేవు. వాళ్ళ లోపల ఏంటంటే మూడు రకాల పద్ధతులు ఉంటాయి వాళ్ళకు, వాళ్ళ మతం చెప్పినటువంటి పద్ధతులు అవి. అదేంటంటే ఇస్లాం, దారుల్ ఇస్లాం, దారుల్ హరబ్, దారుల్ అమన్ అని. దారుల్ ఇస్లాం అంటే ఏంటంటే ఇది అల్లా రాజ్యం, ఇక్కడ వేరే మతం వాళ్ళని ఉండనియద్దు. ఒకవేళ కనుక మనది మెజారిటీ ఉంటే వేరే వాళ్ళు ఉండనియద్దు, మొదటిది. రెండవ పద్ధతిని దారుల్ హరబ్ అంటారు. హరబ్ అంటే యుద్ధ భూమి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మన ఇండియాలో లాగా మెజారిటీలో ఉండరు ముస్లిమ్స్, కాకపోతే వాళ్ళు మైనారిటీలో ఉంటారు. మెజారిటీ ఉన్న జనాలలో ఏమో యూనిటీ ఉండదు, ఫోకస్ ఉండదు, ఒక పద్ధతి ఉండదు. ఇలాంటి టైంలో ఏంటంటే నువ్వు నాకు మాస్కులకు ప్లేస్ ఇవ్వు, దీనికి ప్లేస్ ఇవ్వు, దానికి ప్లేస్ ఇవ్వు, అది ఇవ్వు, ఇది ఇవ్వు అని చెప్పి కన్సెషన్ కోసం అడుగు. దీన్ని దారుల్ హరబ్ అంటారు. మూడో దాన్ని ఇలా అడిగి అడిగి కొన్నాళ్ళకి దీన్ని కూడా దారుల్ ఇస్లాం చేసేయచ్చు. మూడో దాన్ని దారుల్ అమన్ అంటారు. అమన్ అంటే పీస్, శాంతి. ఇక్కడ ఏంటంటే ఏ దేశంలో అయితే వాళ్ళ ఆటలు నెగ్గవో చుప్చాప్గా అమన్, లేదు లేదు రాజ్యంలో ఏ నియమం ఉంటే అది పాటిస్తారు. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే కాశ్మీర్ నుంచి ఐదు వందల మందిని, ఐదు వందల వేలు అంటే ఫైవ్ ల్యాక్ పీపుల్ని బయటికి వెళ్ళగొట్టేశారు కాశ్మీరీ పండితుల్ని. ఎవరేం చేయగలిగారు ఆలోచించండి.
చిన్న చిన్న రాజ్యాలలో మీరు పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో, తర్వాత ఇక్కడ బంగ్లాదేశ్లో చూసినట్టయితే పాకిస్తాన్ లోపల ఇరవై పర్సెంట్ ఉండేవాళ్ళు, ఇప్పుడు రెండు పర్సెంట్కి వచ్చారు. బంగ్లాదేశ్ లోపల వన్ థర్డ్ పాపులేషన్ హిందూస్, ఇవాళ సెవెన్ పర్సెంట్ పాపులేషన్కి వచ్చారు. వేరే దేశాలలో వెళ్ళి మీరు మా నియమాలు పాటిస్తాము అంటే కుదరదు. ఒకసారి కనుక ఇలాగే మనం అందరం కనుక కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనకు ఇక్కడ మెజారిటీ అనేది ఉండదు. ఈసారి సెక్యులర్ అనేది ఏమి ఉండదు. ఒకసారి వాళ్ళు మెజారిటీ అయ్యారంటే ఇక సెక్యులర్ ఉండదు. ఇప్పటికే మన దగ్గర మతం మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాప కింద నీళ్ళలాగా క్రిస్టియన్ మతం కూడా పా పా ఒకసారి మతం మారిన వాళ్ళలో ఉన్న ఉద్ధృతి ఎట్లా ఉంటుంది తెలుసా? వేరే వాళ్ళని మార్చాలని ఉంటుంది. ఇప్పుడు మీరు అమెరికాకి వెళ్తే క్రిస్టియానిటీ ఎవరు పట్టించుకోరు, కానీ ఇక్కడ క్రిస్టియన్స్ చాలా పట్టించుకుంటారు. దానికి కారణం ఏంటంటే మతం మారిన వాళ్ళందరికీ కూడా వేరే వాళ్ళ మతం మార్చాలి అనేటటువంటి కోరిక ఉంటుంది. దానికి ఏ స్థాయికైనా కూడా దిగజారగలుగుతారు. ఇలా మన కళ్ళ ముందే జరుగుతున్నాయి. నిన్నగాక మొన్న భైన్సాలో జరిగింది చూసుకోండి, అంతకుముందు జరిగినటువంటి ముజఫరాబాద్లో మొన్న జరిగినటువంటి విషయాలు తీసుకోండి. హిందువులు తక్కువగా ఉన్న ప్రతి చోట ఏం జరిగింది? ఇది మనకు జరగదు అని అనుకోవద్దు. జర్మన్ లోపల హోలోకాస్ట్ అని చెప్పి జరిగినప్పుడు ఇలాగే అయింది. మా ఇంటికి రాదు అనుకున్న ప్రతి ఒక్క యూదుడి ఇంటికి వచ్చి నరికి పారేశారు. కాబట్టి అందరికీ జరిగి తీరుతుంది. కాబట్టి హిందువులుగా మన బాధ్యత ఏంటి? మనం అందరం ముందు తెలుసుకొని తీరాలి. First you have to be knowledgeable person. First ప్రతి పిల్లవాడికి తెలియాలి నా హిందూ ధర్మం అంటే ఏంటి, నా హిందూ ధర్మం గురించి ఫస్ట్ నేను తెలుసుకోవాలి, నా కుటుంబం తెలుసుకోవాలి, నా సమాజం తెలుసుకోవాలి, నా రాష్ట్రం తెలుసుకోవాలి, నా దేశం తెలుసుకోవాలి. ప్రతి ఇది ఎక్కడి నుంచి తెలుస్తుంది? ఇంట్లో అమ్మ నాన్నకే తెలియదు. ఎన్ని వేదాలు ఉన్నాయంటే కూడా మొన్న నేను ఒక చోట ప్రవచనం ఇస్తుంటే ఎన్ని వేదాలు ఉన్నాయో కూడా సరిగ్గా చెప్పలేకపోతున్నారు, ఎన్ని పురాణాలు ఉన్నాయో కూడా చెప్పలేకపోతున్నారు. అసలు వేదాల్లో ఏముందో కూడా తెలియదు. అసలు హిందువులలో దేవుడు ఎట్లా ఉంటాడో తెలుసా? ఎవరైనా ఒక్కరు చెప్పగలరా దేవుడు ఎన్ని రకాలో హిందువులలో? ఎవరైనా ఇంతమంది ఉన్నారు కదా, ఒక్కరు దేవుణ్ణి ఎన్ని రకాలుగా పూజించవచ్చు హిందూ మతంలో చెప్పండి సార్.
కోటి దేవతలు అంటారు, దేవుడు అనేక రకాలుగా ఉంటాడు.
ఓకే, ముక్కోటి దేవతలు అనేది విగ్రహార. ఓకే ఫైన్. ఇంకా
ఈ చెట్టులో ఉన్నాడు, ఆ పుట్టులో ఉన్నాడు, ఆకులో ఉన్నాడు, నీలో ఉన్నాడు, లేని ప్లేస్ అంటూ లేదు.
మనకి ఎవరైతే హెల్ప్ చేస్తారో ఆయన దేవుని.
వెరీ గుడ్, వెరీ గుడ్, అన్ని ఆన్సర్స్ కరెక్టే. అయితే మీకు ఒక్కసారి అర్థం చేస్తాను చూడండి. ఐదు రకాలుగా ఉంటాడు దేవుడు. మొదటిది ఏంటంటే విగ్రహారాధన. ఏదైనా ఒక రూపాన్ని పెట్టుకొని పూజిస్తే అది దేవుడు. రెండవది మంత్రం, సౌండ్ రిప్రజెంటేషన్ ఆఫ్ గాడ్. మూడవది యంత్రం, జామెట్రికల్ రిప్రజెంటేషన్ ఆఫ్ గాడ్. ఇళ్లలో శ్రీచక్రాలు, గణేష్ చక్రాలు ఇవన్నీ ఉండే ఉంటాయి కదా అందరికీ. నాలుగోది కుండలిని, మీ శరీరంలోనే ఉంది. దేహమేరా దేవాలయం, జీవుడే సనాతన దైవం. ఇది పిల్లలందరూ తెలుసుకోవాలి, ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాలి, నాలోనే దేవుడున్నాడు, ప్రతి ఒక్కళ్ళలో దేవుడున్నాడని. ఐదవది నిరాకారం, అంటే దేవుడికి ఏ ఆకారం లేదు. ఇందాక మీరు అందరూ అన్నట్టుగా ప్రతి రూపంలో కూడా దేవుడే ఉన్నాడు. ఈ ఐదు రకాల పద్ధతులలో మనం దేవుణ్ణి పూజిస్తున్నాం. కాబట్టి మన ప్రేమ ఏదైతే ఉందో అది యూనివర్సల్ లవ్.
కానీ ఇది వేరే వాళ్ళకి తెలియనప్పుడు ఏం చేయాలి? మనం సిద్ధంగా ఉండాలి. ఇవాళ వెళ్ళి మిమ్మల్ని కత్తులు పట్టుకుని ఏమైనా నరకమనట్లేదు, మీ సమయాన్ని ఇవ్వాలి. హిందూ ధర్మాన్ని ముందు మీరు అర్థం చేసుకోండి, మీ పిల్లల్ని అర్థం చేసుకునేలాగా చేయండి. పోగొట్టుకున్నది చాలు, కాపాడుకోవాల్సింది ఎంతో ఉంది, చాలా ఉంది. ఏ కార్యక్రమమైనా ఏదో ఒక అడ్డం అడ్డదిడ్డమైన పని వస్తుంది. అనవసరమైన పనులకు మనం ఎంత సమయం కేటాయిస్తామో చూడండి. రజాకారు ఉద్యమం అయినప్పుడు ఏమైంది? మన ఇండియా డివైడ్ అవ్వడానికి కారణం డైరెక్ట్ యాక్షన్ డే. ఎప్పుడైతే ముస్లిం లీగ్ ఎలక్షన్స్లో ఓడిపోయిందో వాళ్ళు అప్పుడు వెంటనే డైరెక్ట్ యాక్షన్ డే అని చెప్పి దిగేసి హిందువులను ఊచకోత కోసేశారు. అయింది, దెబ్బకు దేశాన్ని రెండు ముక్కలు చేశారు, మూడు ముక్కలు చేశారు. ఉన్న దాంట్లో ఇప్పుడు ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారంటే పాకిస్తాన్ కంటే కూడా ఎక్కువ మంది ముస్లిమ్స్ మన ఇండియాలోనే ఉన్నారు. ప్రపంచంలో second largest Muslim populated country is India. ఎప్పుడు కళ్ళు తెరుస్తాం మనం? ప్రతి పిల్లవాడు గుర్తుంచుకోవాలి, ఇది నా ఇది ఇవాళ ముందు ఇవాళ నుంచి జయ హనుమాన జ్ఞాన గుణ సాగర నుంచి ప్రారంభించాలి. ముందు రూపంతో ప్రారంభించు దేవుణ్ణి, తర్వాత అన్నిట్లలో చూసేటటువంటి శక్తి వస్తుంది. ఇవే మనకు మన శాఖలో నేర్పిస్తుంటాం. మనం ఆర్ఎస్ఎస్లో ఏం నేర్పిస్తాం? ఇదే. ఇందాక ఏకాత్మత మంత్రం చదివిన ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మంలో, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా గుర్తించవచ్చు తెలుసా? అదొక్కటి చదివితే చాలు. ఆర్ఎస్ఎస్లో ఉన్న, మళ్ళీ చెప్తున్నాను, ఏకాత్మత మంత్రంలో ఉన్నటువంటి అన్నీ కూడా అవసరం లేదు, పది చదవండి చాలు. ఆ పది లోపల మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది. మన నదులు, మన రుచులు, మన మొత్తం మన దర్శనాలు, త్రిపీఠక, ఎన్ని రకాలు ఎన్ని రకాలు మన దగ్గర నుంచి ఏమేమి వచ్చాయి, మహానుభావులైనటువంటి జనాలు ఎంతమంది ఉన్నారు, నదులు ఏమున్నాయి, అద్భుతమైనటువంటి సంస్కృతి ఉన్నటువంటి మన scientifically proven religion is only Hindu religion, Hindu dharma. ఎందుకంటే సైన్స్, ఆర్ట్స్ అండ్ ఫిలాసఫీ ఈ మూడు ఉన్నటువంటి ధర్మం మనది ఒకటే. మిగతా వాళ్ళ లోపల మతం అనేది కేవలం నమ్మకమే. ఇది ఇలా జరిగింది అంటే ఓకే, మన దగ్గర అది కాదు. వేదం అనేది సైంటిఫికల్లీ ప్రూవెన్. మా క్లాసుల లోపల నేను ప్రస్తుతానికి ఋగ్వేదం నేర్పిస్తున్నాను. ఋగ్వేదంలో మనము చెవులు ఇరవై నుంచి ఇరవై వేల హెర్ట్జ్ వరకు వినగలవు. కానీ మీరు వేద మంత్రం చదివితే సౌండ్ రిప్రజెంటేషన్ ఆఫ్ గాడ్ అని ఇందాక చెప్పే కదా, ఇరవై ఐదు వేల వరకు మీరు మాట్లాడినప్పుడు మీ ఫ్రీక్వెన్సీని మేజర్ మీరే చేసుకోవచ్చు. సో అటువంటి మహోన్నతమైనటువంటి సంస్కారాన్ని కలిగినటువంటి ఈ హిందూ ధర్మాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. పిల్లలు, కుటుంబము, సమాజము, వీటన్నిటికీ కూడా మూలము మన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శాఖ. ఎందుకంటే ఎంతో కష్టపడి శివాజీ మహారాజు ఈ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినప్పుడు దీన్ని కాపాడుకునే ధర్మం మన పైన ఉంది. ఇక ఎక్కువ రాజ్యాన్ని పోగొట్టుకోలేము, ఎక్కువ పరిస్థితులు మన ఇంటి మీదకి వచ్చేదాకా ఎదురు చూద్దాము అంటే కష్టము. ఈ రోజే అందరం కూడా సిద్ధంగా ఉండి దేశాన్ని కాపాడుకునేటటువంటి స్థాయికి వెళ్ళాలి. అటువంటి శక్తినిచ్చినటువంటి ఆ శివాజీ మహారాజ్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భవానీ, జై భవానీ, జై భవానీ, ఈ అవకాశం ఇచ్చిన శ్రద్ధగా విన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ.
దర్భా శ్రీనివాస్, జై శ్రీకృష్ణ.
సంఘ ఉద్దిష్ట.